ఇలా వాళ్ళది అయిన తర్వాత పంచనామా చేసిస్తారు. సో క్యాష్ రూపంలో అది. అలాగే ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి మేము ఎక్కడ ప్రాపర్టీస్ కానీ వేరే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ ఎక్కడ ఏమీ జరగలేదు. అది కూడా డిపార్ట్మెంట్కు టోటల్గా అందరి దగ్గరికి వెళ్ళి క్లియరెన్స్ చేసుకున్నారు. ఆ, ఇది క్లీన్, ఎక్కడ డాక్యుమెంట్స్ కానీ అలాంటివి ఎక్కడేం లేవు. అలాగే బిజినెస్ బిజినెస్ దాంట్లో ప్రొడక్షను, డిస్ట్రిబ్యూషను, ఎగ్జిబి ఎగ్జిబి థియేటర్ సైడ్ ఉన్నాం కాబట్టి వాళ్ళకి అన్నీ డీటెయిల్గా కావాలి. డీటెయిల్ అంటే ప్రొడక్షన్ ఎలా జరుగుద్ది, ప్రొడక్షన్లో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయి. ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో లావాదేవీలు ఎలా ఉంటాయి ఒక్కొక్క సినిమాకి, సో ఆ డీటెయిల్స్ అన్నీ వాళ్ళు తీసుకోవడం జరిగింది. అచ్చ- అలాగే డిస్ట్రిబ్యూషన్ సైడ్ ఎలా ఉంటుంది, ఎగ్జిబిషన్ సైడు ఎలా ఉంటుంది అనేది వాళ్ళన్ని డీటెయిల్స్ అడుగుతూ అందరి దగ్గర తీసుకొని ఫైనల్గా నా దగ్గర నిన్న ఇవన్నిటిని ఎవరెవరు ఏమేమి స్టేట్మెంట్లు ఇచ్చారు, ఏముంది అనేది ఫైనల్ నాతో నిన్న కన్క్లూడ్ చేశారు. డిపార్ట్మెంటే ఆశ్చర్యపోయింది. అంటే ఇంత Dil Raju గారిని మేము ఏదో ఎక్స్పెక్ట్ చేసాం, అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని సెర్చ్ జరిగేటప్పుడు they are is very happy. మా కో వాళ్ళకు మాకు జరిగిన కోఆపరేషన్లో కానీ దాంట్లో కానీ they are very happy department. ఫర్దర్గా ఆడిటర్స్ డిపార్ట్మెంట్ ఉన్న దాని మీద వాళ్ళు క్లారిటీ చేసుకుంటారు. అన్ని బుక్స్ ఆఫ్ అకౌంట్స్ కరెక్ట్గా ఉన్నాయా, ఇవేమున్నాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అని అవన్నీ వాళ్ళు చేసుకొని కన్క్లూడ్ చేస్తారు. ఇదైపోతే మా మదర్ది, అమ్మకి నైన్టీన్త్ రోజు కాఫ్ కోల్డ్ ఎక్కువైంది. నైన్టీన్త్ అయిన తర్వాత ఇంట్లో వెళ్ళేసి ట్రీట్మెంట్ తీసుకొని వచ్చి ఇంట్లో ఉన్నారు. సడన్గా కాఫ్ ఎక్కువ అవుతే ఇమీడియట్లీ హాస్పిటల్కి పంపించాం. దానికి ఎవరో కొందరు హార్ట్ అటాక్ అని ఇంకేదో అయిందని రకరకాల న్యూస్లు క్యారీ చేస్తారు. She very fine. Just రెండు రోజులు, she eighty one age, రెండు రోజులు హాస్పిటల్లో ఉండి ఇప్పుడు డిశ్చార్జ్ అయ్యి వస్తున్నారు. She very normal. Lungs infection కొంచెం పెరగడం వల్లే కాఫ్ వచ్చింది, దానికి ట్రీట్మెంట్ తీసుకొని వస్తున్నారు. సో దయచేసి నా మీడియా వారిని, నాలుగు రోజులు జరిగింది కానీ ఇది కానీ మీకు తెలిసిందో తెలియందో హైలైట్ చేసుకుంటే అయ్యకండి. నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేస్తుంటాను. అంటే ఇప్పుడు నా మీద మీకు ఎంత క్యూరియాసిటీ ఉంటుందో ఒక సెలబ్రిటీగా, అలాగే చాలామందికి అది ఉంటుంది. తప్పుడు న్యూస్ వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి ఇటు మాకు తెలిసిన కుటుంబాలు కానీ ఇష్టపడే వాళ్ళు కానీ తప్పు న్యూస్లు వెళ్తాయి. దయచేసి మళ్ళీ మళ్ళీ నేను ఎప్పుడు చెప్పేదే మళ్ళీ చెప్తున్నాను, తప్పుడు న్యూస్ని బయటికి తీసుకెళ్ళకండి. Thank you.
టార్గెట్ చేశారని అంటున్నారు.
ఎందుకు చేస్తారయ్యా?
దిల్ రాజు గారు, దిల్ రాజుకి
అంటే అందరి
ఒక్క నిమిషం,
ఎఫ్టీసీ చైర్మన్
అందరి
ఒక్క నిమిషం.
దిల్ రాజుకి
ఆఫీసులో మూడు రోజులు జరిగితే మీ మీద నాలుగో రోజు కూడా కంటిన్యూ.
నాలుగో రోజు నాది కాదు కదా, మైత్రిలో జరిగింది, అభిషేక్ మీద జరిగింది, ఇలా అందరి మీద. ఇది ఇండస్ట్రీకి సంబంధించి ఎందుకు టార్గెట్ చేస్తారు? ఇన్కమ్ ట్యాక్స్ అనేది is a process, ఇదేమి ఇల్లీగల్ కాదు. ఇన్కమ్ ట్యాక్స్ అనేది ప్రతి ఒక్కరికి, మీరు కూడా టీడీఎస్లు కడతారుగా, ఎందుకు కడతారు?
అంటే దిల్ రాజు కాంగ్రెస్ గవర్నమెంట్ లో
అస్సలు తప్పు. ఇవే అంటున్నా, రాంగ్ న్యూస్లు మీ ఇష్టంకి వచ్చినాయి అనేసుకొని ఏయడం ఎందుకు? అభిషేక్ అగర్వాల్ కూడా ఉన్నాడుగా, మైత్రి కూడా ఉందిగా, వాళ్ళకు ఉన్న దాని మీద ఎయిటీన్ ఇయర్స్ అయింది మా మీద సెర్చ్ జరిగి. ఎయిటీన్ ఇయర్స్ ఏమో, టూ ఇయర్స్ కాలే, త్రీ ఇయర్స్ కాలే, అంటే ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ this వాళ్ళు ప్రొసీజర్, ఇన్కమ్ ట్యాక్స్ ప్రొసీజర్లోనే జరిగింది, ఎక్కడ ఏమీ లేదు. అనవసరమైన ఎక్కువ మీరు ఊహించేసుకొని హైలైట్లు చేయరు. ఓకే,
భారీ బడ్జెట్ సినిమా భారీ బడ్జెట్ సినిమా భారీ బడ్జెట్ సినిమా నిర్మించడం వల్ల వచ్చిన లాభాలు సరైన రీతిలో చూపెట్టకపోవడం వల్ల మీరు చర్చ చేస్తారు.
IT accountant మీద మ్యాన్ హ్యాండిలింగ్ జరిగిందని ఆరోపణ.
నా దగ్గర కాదండి, మొత్తం జరిగితే మళ్ళీ మీ దగ్గర మీ దగ్గర అంటారేంటి?
అంటే మీరు తర్వాత వాళ్ళు కూడా అడుగుతాం, మీ వాళ్ళు అడుగుతాం, మీతో
సో అన్నీ జరుగుతాయి, it's a process. ఇందాక చెప్పాను కదా, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కు ఎలా స్పెండింగ్ చేస్తున్నారు. ఇప్పుడు మా గేమ్ చేంజర్ ఇంత బడ్జెట్ అయింది, ఎలా స్పెండ్ చేస్తున్నారు, they want all accounts. మేము క్లీన్గా ఉండొచ్చు, తీసుకున్నోడు ఉండకపోవచ్చుగా. సో మా దగ్గరికి వెళ్ళి అన్ని డీటెయిల్ తీసుకొని ఎవరెవరికి వెళ్ళాయో వాళ్ళ ద్వారా చెక్ చేస్తారు. ఎందుకంటే T D S, G S T, so many process ఉంటాయి. అంతేగాని ఎక్కువ ఊహించేసుకుంటున్నారు ఏం లేదని అంటే హైలైట్స్ హైలైట్ హైలైట్స్ దాంట్లో ఉండకుండా కొంచెం బయటికి రండి అని నా రిక్వెస్ట్.
అయితే హీరోలకి టాప్ హీరోలకి టాప్ డైరెక్టర్స్ కి బ్లాక్ ఇవ్వడం వల్లే ఇష్యూస్ వస్తున్నాయి అనేది కూడా వినిపిస్తుంది.
అంటే ఎఫ్డీసీ చైర్మన్ గా
మీలో కొంతమంది, మీ ప్రొడ్యూసర్స్ కొంతమంది చెప్తున్నారు. దీనికి ఏమంటారు?
మీ ఛానల్స్ కూడా చాలా చెప్తారు, బ్లాక్ ఎక్కడ ఉంది, ఎక్కడికి వెళ్ళి వస్తుంది, నువ్వు సినిమా ఎక్కడ చూస్తున్నావు, ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటున్నావు, నైంటీ పర్సెంట్ బుక్ my షోలో బుక్ చేసుకుంటున్నావు, పేటిఎంలో బుక్ చేసుకుంటున్నారు, ఎక్కడుంది క్యాష్?
అది ఇంకా అవకాశం లేదు.
నైంటీ పర్సెంట్ అకౌంట్లోనే అదే అందరు మీరు బుక్ చేసుకుంటున్నారు, సినిమాలు చూస్తున్నారు.
అంటే ఓవర్సీస్ నుంచి వచ్చే దాంట్లో బ్లాక్ వస్తుందని అంటున్నారు
అది మళ్ళీ మీ ఊహ. ఎవరికి రావాల్సిన స్టోరీలు ఎప్పుడు రాసుకుంటూనే ఉంటారు, ఎందుకంటే మీకు కూడా హైలైట్స్ కావాలి కదా, లేకుంటే కష్టంగా.
సార్.
మాకు హైలైట్స్ ఏం కాదు సార్, ఎఫ్డీసీ చైర్మన్ అయిన తర్వాత మీరు మీద రైడ్ చేశారు, అది దీని మీద రాజకీయ కక్ష
అకౌంటెంట్ అకౌంటెంట్ మీద
నేను మీకు అదేనండి చెప్తున్నా, టూ థౌజండ్ ఎయిట్లో అయింది సెర్చ్ నా మీద.
ఉందండి.
ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు? ఒకటి, రెండు, ఓన్లీ నా మీదే అవుతే మీరు మాట్లాడేది రైట్. ఇండస్ట్రీలో చాలామంది మీద అయింది కదా, సో దీనికి దానికి లింక్ లేదు కదా. అదే అనవసరమైనది ఊహించుకొని లింకులు చేయకండి అని నా రిక్వెస్ట్.
సార్ అకౌంటెంట్ మీద మ్యాన్ హ్యాండిలింగ్ జరిగిందన్న ఆరోపణలు వస్తున్నాయి.
అయితే రాజు గారు ఇంకొకటి
దానిపై
అసలు నేను నేను ఆఫీస్కి వెళ్ళాను, మరి నాకు ఎవరేం చెప్పాల.
రాజు గారు ఇంకొకటి కలెక్షన్స్ మీద ఎక్కువ నెంబర్స్ వేయడం వల్లే ఇలాంటి తలపోటు కూడా వస్తుంది అనేది వినిపిస్తుంది.
మీ వల్ల నవదరెస్
అది మొత్తం ఇండస్ట్రీ అంతా కలిపి మాట్లాడతాం, అది నేను ఇండివిజువల్గా మాట్లాడకూడదు.
ఎంతవరకు?
అలాంటి ఏదైనా ఉంటే కరెక్ట్ చేయాల్సిందే, ఇండస్ట్రీ తరపున కరెక్ట్ చేయాలి.
ట్వంటీ టూ నుంచి మీరు IT files చేశారా సార్? దానికి సంబంధించి ఏమైనా
ఎవ్రీ ఇయర్ ఉంటుంది, ట్వంటీ టూ నుంచి అంటే ఎవ్రీ ఇయర్ ఉంటుంది. అదే ట్వంటీ టూ ట్వంటీ త్రీ వరకు అసెస్మెంట్స్ అయిపోయాయి.
థర్టీ పర్సెంట్ స్లాబ్లోకి ఎంటర్ అయ్యారు కదా, దానికి సంబంధించి కూడా క్లియర్ ఉందా? ముప్పై శాతం కోటి రూపాయలు దాటితే IT అన్నదాన్ని.
ఏంటది? మీరు ఎక్కడున్నారండి బాబు? నా కంపెనీ టర్న్ ఓవర్ ఎంత? ముప్పై థర్టీ పర్సెంట్ గురించి మాట్లాడితే హైలైట్ టర్న్ ఓవర్ నా కంపెనీది. ఎప్పుడో టూ థౌజండ్ ఎయిట్లోనే నా సర్వే అయిందంటే అప్పుడే ఎంటర్ అవుతేనే కదా అవుద్ది.
అయితే ఫిల్మ్ ఇండస్ట్రీలో రైట్స్ జరగడం కూడా ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా కొంతమంది చూస్తున్నారు, డైరెక్టర్లు, హీరోలు వీళ్ళంతా. దీనికి ఏమంటారు మీరు?
అంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అదే అంటారు, సార్ మేము వచ్చినామంటే మీరు పెద్దోళ్ళు అని. సో మీ మీద కూడా చేయించుకోరు, మీరు ఫాస్ట్గా పెద్దోళ్ళు అవుతారు.
సార్, మీ సిబ్బందిని కూడా హౌస్ అరెస్ట్ చేశారన్న వార్త.
అది న్యాచురల్. అంటే హౌస్ అరెస్ట్ అంటే ఇప్పుడు నేనున్నాను మూడు రోజులు, మీ వీడియోలు తీస్తున్నాను, నేను ఎక్కడికైనా వాక్ వాకింగ్ చేస్తాను, బయటికి వెళ్ళనివ్వరు. కమ్యూనికేషన్ కాకుండా వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి అందరినీ డిఫరెంట్ డిఫరెంట్లో ప్లేస్లో పెట్టి ఫైనల్గా కన్క్లూడ్ చేస్తారు.
సార్, ప్రొడక్షన్ టైంలో జరిగిన లావాదేవీలు, తర్వాత మీ సినిమా రిలీజ్ అయినాక వచ్చిన లావాదేవీలు, వీటన్నిటిని మీరు అడగడం జరిగిందా లేదా ప్రొడక్షన్
అది ఆటోమేటిక్ అండి, అది ప్రాసెస్. వాళ్ళకి అదే అవగాహన చేసుకోవటానికి.
ప్రొడక్షన్ టైంలో దాదాపు క్యాష్
సినిమా సినిమా క్యాష్ ఉన్న బ్యాంక్ వెళ్ళి డ్రా చేసి పెడతారు. సో వాళ్ళకి వాళ్ళకి డౌట్స్ ఉంటాయి. డౌట్స్ ఉన్నప్పుడు క్లారిఫై చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మాదే కదా. సో అలా ఒక్కొక్కది ఒక్కొక్కటి ప్రొడక్షన్ ఏంటి, డిస్ట్రిబ్యూషన్ ఏంటి, ఎగ్జిబిషన్ ఏంటి, ఎలా ప్రాసెస్లో ఉంటాయి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాను.
ఇప్పుడు మీ దగ్గర ఫైవ్ లాక్స్ రూపీస్ అని అన్నారు, ఆ, శిరీష్ గారి దగ్గర four and half, at the same time Hanshitha గారి ఇంట్లో ఎంత స్వాధీనం చేస్తారు?
Six and half lakhs total కలిసి ఇరవై లక్షలండి క్యాష్ రూపంలో మా ఫ్యామిలీలో కానీ ఆఫీస్లో కానీ ట్వంటీ ల్యాక్స్. అది దానికి కూడా ఇది అనఫీషియల్ కాదు, ప్రతి ఒక్కదానికి ఇట్లా డాక్యుమెంట్ ఇస్తారు. ఇగో ఇది five and five and five lakhs fifty thousand.
Sir, ఏం గోల్డ్ దొరకలేదు? గోల్డ్ గోల్డ్
గోల్డ్ ఉంటుంది, ఏ ఏ లిమిట్లో ఉండాలో ఆ గోల్డ్ కూడా ఉంది అందరిది.
యాజ్ పర్ రూల్ ప్రకారం.
యాజ్ పర్ రూల్ ప్రకారం ఎవరి దగ్గర ఎంత ఉండాలో అంతే ఉంది.
అంత మెయింటైన్ చేశారు సార్.
మెయింటైన్ అంటే మేము రెస్పాన్సిబుల్ పర్సన్ కదా, ఏది మేము తప్పులో ఉండకూడదు కదా.
అంటే రైడ్స్ జరగడం కూడా మీరు ఎంత క్లీన్ గా ఉన్నారనేది నిరూపిస్తారు.
తెలుస్తుంది కదా. ఇగో నా వైపు డెబ్బై ఏడు లక్షలు. సో ప్రతి ఒక్కటి ఇట్లా ఇస్తారు వాళ్ళు, డాక్యుమెంట్ పంచనామా చేసి ఇచ్చేసి వెళ్తారు. అందరి క్లీన్గా ఉన్నాం.
అయితే ఎన్ఆర్ఐ నుంచి, పొలిటీషియన్స్ నుంచి కొంత బ్లాక్ మనీ రావడం, దాన్ని ఎక్కువగా ఫిల్మ్ లో ఫిల్మ్ ఇండస్ట్రీలో పెట్టడం ఇలాంటివి జరుగుతాయి అంటారు కదా, దీని గురించి ఏమంటారు?
నాకు ఇప్పి రాదు, నేను తీసుకుంటా. మరి తక్కువ ఇంట్రెస్ట్లో ఇప్పి ఎక్కువ ఇంట్రెస్ట్లు కడుతున్నాను నేను.
స- సంక్రాంతికి వస్తున్నాం సినిమా మీద ఏపీ హైకోర్టులో ఒక పిటిషన్ ఉంది.
అవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఏ ఎంతసేపు నెగిటివ్ పాజిటివ్ మాట్లాడు, అవన్నీ ప్రాసెస్లో జరుగుతుంటాయి. ఎందుకు వేసారు? ఆ- ఏది ఆగదుగా, ప్రాసెస్ అది జరుగుతుంది.
ఫైనల్ IT వాళ్ళు ఏం చెప్పారు సార్?
ఏం చెప్పాలి, అయిపోయింది మొత్తం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.